Hello hi everyone, welcome back to my channel Telugu Earning Tips. మీరు యూస్ చేసినటువంటి అకౌంట్లో ఛార్జెస్ పడకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. చాలామందికి మెయింటెనెన్స్ ఛార్జెస్ పడుతుంటాయి. యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ కానివ్వండి, అదే కరెంట్ అకౌంట్ హోల్డర్స్ అయితే కనుక average quarterly balance maintenance charges పడుతూ ఉంటాయి అనమాట. ఇలాంటి మెయింటెనెన్స్ ఛార్జెస్ పడకుండా మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారంటే ఖచ్చితంగా మీరు కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు, అంటే ఛార్జెస్ అనేది పడకుండా అనమాట. మరి సో తప్పేసి టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please subscribe and support my channel. చలో let us go to the topic. Friends చూడండి, ఎవరైతే savings and current account holders ఉన్నారో వాళ్ళకి జనరల్గా నార్మల్గా ఛార్జెస్ పడుతూ ఉంటాయి, మెయింటెనెన్స్ ఛార్జెస్. ఇందులో మరి సేవింగ్స్ అండ్ కరెంట్ అకౌంట్ ఎందుకు ఎందుకు అంటున్నారు, శాలరీ అకౌంట్ ఎందుకు కాదంటే శాలరీ అకౌంట్ అనేది ఆల్వేస్ జీరో బ్యాలెన్స్ అనమాట. మీకు ఎంతకాలం అయితే శాలరీ అందులో క్రియేట్ అవుతుందో అంతవరకు కూడా మీకు శాలరీ అకౌంట్ అంటారు. శాలరీ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ రెండు ఒకటేనండి. బట్ ఎప్పుడైతే మీకు శాలరీ క్రెడిట్ అవ్వడం స్టాప్ అవుతుందో ఆటోమేటిక్గా సేవింగ్స్ అకౌంట్ కన్వర్ట్ అయిపోతుంది అనమాట. అది లాజిక్. సో సేవింగ్స్ అకౌంట్ అయితే మీకు యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ అనేది ఉంటుంది. అది అకౌంట్ టు అకౌంట్ వేరియంట్ కానివ్వండి, బ్యాంక్ టు బ్యాంక్ కానివ్వండి, ఒక లొకేషన్ నుంచి ఇంకొక లొకేషన్ కానివ్వండి వేరీ అవుతుంది. For example State Bank of India సంబంధించినటువంటి రిమోట్ ఏరియాస్లో ఒక ఫైవ్ హండ్రెడ్, కొన్ని చోట్ల వచ్చేసి థౌజండ్, కొన్ని చోట్ల ఫైవ్ థౌజండ్, మేజర్ సిటీస్లో అలాగా ఒక్కొక్క అకౌంట్ పైన ఈ మెయింటెనెన్స్ ఉంటుంది. అదే ప్రైవేట్ బ్యాంకింగ్లో అనుకోండి, సో రిమోట్ ఏరియాస్లో అయితే ఫైవ్ థౌజండ్, మెట్రో సిటీస్ అయితే టెన్ థౌజండ్, అలాగా ప్రైవేట్ బ్యాంకింగ్ సెక్టర్లో యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ అనేది ఉండాలన్నమాట. యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ అనేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేల రూపాయలు మీకు యావరేజ్ ఏఎంబీ అనుకోండి, యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ అనుకోండి. మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఎండ్ ఆఫ్ the day, అంటే ఒకటో తారీఖు ఎండ్ ఆఫ్ the day, రెండో తారీఖు ఎండ్ ఆఫ్ the day, మూడో తారీఖు end of the day calculation ప్రకారము కంప్లీట్గా వన్ మంత్ అంతా కూడా టెన్ థౌసండ్ మీ అకౌంట్లో ఉంటే ఎటువంటి ఛార్జెస్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేల రూపాయలు నేను మంత్ స్టార్టింగ్లో పెట్టాను, మంత్ ఎండ్ వరకు ఆ టెన్ థౌసండ్ అలాగే పెట్టాను కాబట్టి టోటల్ యావరేజ్ టెన్ థౌసండ్ అవుతుంది అనమాట. అంటే ఏమి నెంబర్ ఆఫ్ డేస్ థర్టీ కాబట్టి నేను ten thousand ten thousand maintain చేసింది, థర్టీ డేస్ మెయింటైన్ మెయింటైన్ చేశాను కాబట్టి త్రీ ల్యాక్ అవుతుందన్నమాట. ప్రతిరోజు end of the day calculation three lakh divided by three వేస్తే కనుక అది sorry three lakh divide by thirty వేస్తే కనుక టెన్ థౌసండ్ యావరేజ్గా వస్తుంది. మరి డైలీ మెయింటైన్ చేయలేదు అనుకుంటే కనుక ఒక పదివేల రూపాయలు మీ అకౌంట్లో పది రోజుల పాటు పెట్టారంటే ఆటోమేటిక్గా యావరేజ్ మంత్లీ బ్యాలెన్సు నలిఫై అవుతుంది. లేదు అంటే కనుక ఒక్క రోజులోనే మూడు లక్షల రూపాయలు మీరు ఒకే రోజు మెయింటైన్ చేశారంటే కనుక నెక్స్ట్ డే నుంచి మొత్తం జీరో అయినా పర్వాలేదు, అప్పుడు కూడా పదివేల రూపాయలు యావరేజ్ మంత్లీ కింద క్యాలిక్యులేట్ అవుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ అవుతుంది. మరి వీటిని అవాయిడ్ చేయాలి అంటే కనుక నేను చెప్పిన ఈ టిప్స్ పాటించండి. మీరు ఎప్పుడైనా కానీ అమౌంట్ ఉన్నప్పుడు మ్యాక్సిమం అమౌంట్ హోల్డ్ చేసి పెట్టుకోండి. అండ్ మీరు ఏదైనా కానీ ఒక్క బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ప్రైమరీ బ్యాంకింగ్ అంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ఐదు బ్యాంక్ అకౌంట్ ఉన్నాయి, ఐదు బ్యాంకింగ్లో కూడా ఒక్కొక్క దాంట్లో టెన్ థౌసండ్ టెన్ థౌసండ్తో కష్టం అవుతుంది కాబట్టి నాకు ఏవైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ బ్యాంక్స్ మాత్రమే హోల్డ్ చేసేసి మిగతావి క్లోజ్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే చాలామంది ఐటీఆర్ ఫైల్ చేసేవాళ్ళు, వాళ్ళకంతా కూడా చాలా తలనొప్పి ఇది. బట్ నార్మల్ లేమన్ కూడా మినిమం అనేది ఒక టూ అకౌంట్స్ అనేది నేను రికమెండ్ చేస్తాను. ఒకటి బ్యాకప్గా ఉంటుంది, ఒకటి ప్రైమరీగా ఉంటుంది అనమాట. ఈ ప్రైమరీ బ్యాంక్లో ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు సెకండరీ బ్యాంక్లో మీరు ట్రాన్సాక్షన్స్ అనేది ఆపరేట్ చేసుకోవచ్చు. సో కాబట్టి మీరు ఏదైతే నెంబర్ ఆఫ్ అకౌంట్స్ మీరు రెడ్యూస్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా కానీ మంత్లో కంప్లీట్గా నేను మెయింటైన్ చేశానండి, ఒకరోజు ఇది అయ్యిందండి అంటే కనుక ఖచ్చితంగా బ్యాంక్స్ వాళ్ళైతే కొంచెం ఎగ్జామ్షన్ అయితే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్ మొత్తం నేను మెయింటైన్ చేశాను యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్, కానీ ఒక లాస్ట్ టూ మంత్స్ నేను డ్యూ టు సమ్ ఇష్యూస్ వల్ల యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ కంప్లీట్గా జీరో అయిపోయింది, నాకు బ్యాంక్ అయితే ఛార్జెస్ చేసింది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు మీ బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మీ యొక్క ఏమంటారు వాల్యూడ్ కస్టమర్ అంటే మీ యొక్క కంప్లీట్ రిలేషన్షిప్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా అయితే రివర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి ఎటువంటి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా మీరు వీలైనంత వరకు మీ ప్రైమరీ అకౌంట్లో మెయింటైన్ చేయండి, మిగిలిన అకౌంట్స్ అన్నీ క్లోజ్ చేసుకోండి, మ్యాక్సిమం టూ అకౌంట్స్ మాత్రమే ప్రిఫర్ చేయండి. అండ్ యా మీ అకౌంట్స్ అయితే హెల్తీగా ఉంచుకోండి. అండ్ దాంతోపాటు మీరు నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఉండడం వల్ల, నెంబర్ ఆఫ్ కార్డ్స్ యొక్క బ్యాంకులో కూడా నెంబర్ ఆఫ్ క్రెడిట్ కార్డ్స్ ఉండడం వల్ల చాలా వరకు కన్ఫ్యూజన్ అయితే ఉంటుందన్నమాట. రెండు బ్యాంక్స్ యూస్ చేయండి అకౌంట్స్, లేదా రెండు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేయండి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్ సంబంధించి. Not more than that, I will not recommend for that. ఓకేనా? So average monthly balance for example ఒక ఫిఫ్టీన్ డేస్ మీరు మెయింటైన్ చేశారు, మిగతా ఫిఫ్టీన్ డేస్ అనేది మెయింటైన్ చేయలేదు అంటే కనుక మిగిలిన అమౌంట్ ఎంతైతే మీరు మెయింటైన్ చేయాల్సి ఉందో ఇంటూ ఫైవ్ పర్సెంట్ అనేది మీకు ఈ ఏఎంబి ఛార్జెస్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. సో అది again bank to bank vary ఉండొచ్చు, ఎలా క్యాలిక్యులేట్ చేస్తారని చెప్పేసి. సో ఈ విధంగా అయితే మీరు ఛార్జెస్ అయితే అవాయిడ్ చేసుకోవచ్చు. వీడియో యూజ్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See in the next video. Till then take care, bye.